ఖమ్మం జిల్లా వైరా మండలంలో వేబ్రిడ్జి సమీపంలో లారీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యాలయ ప్రాంగణంలో నిలిపినటువంటి లారీలోని డీజిల్ బ్యాటరీలను దొంగలు చోరీ చేశారు. గత ఐదు నెలల్లో దాదాపు ఐదు లక్షల విలువైన వస్తువులు చోరీకి గురయ్యాయని లారీ యజమానులు ఆవేదన వ్యక్తం చేశారు. సంఘటనలో కార్యాలయ సీసీ ఫుటేజ్లు నమోదయ్యాయని వైరా కొణిజర్ల మండలాల్లో డెబ్బై లారీలు ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉండగా రాత్రివేళ లారీలను లక్ష్యంగా చేసుకుంటూ దొంగతనాలు పెరిగినట్లుగా తెలియజేశారు. బాధితులు వైరా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
తాళం కాదు, వాడు వాడు ఎంత చాకచక్యం ఉంటుంది, ఏముంటుందంటే నీకు అసలు తిరుగులేదు.
నీకు వచ్చేది లేదు, చూసుకునేది లేదు.
ఇందాక వాళ్ళ మొక్కలు క్లియర్గా పడ్డాయి అబ్బా.
ఇందాక స్టార్టింగ్లో అది మూత తీసేటప్పుడు మంచిగా పడ్డాయి.
హరిబాబు చేసినప్పుడు స్టార్టింగ్లో కరిబాబు చేసిండు, మంచిగా పడది క్లియర్గా.
ఎన్నింటప్పుడు అండి ఇది?
ఆడ అర్థం కాదు.
Master, your smart speaker battery is now full.
ఏడొచ్చింది ఆడొచ్చింది, ఏడెట్టు వచ్చింది.
ఏడేసిండు డ్రిల్ అన్న, ఇదిగో ఏడేసిండు ఈ గడ్డ మీద,
ఆ డ్రిల్ వేసి దాంట్లో పైప్ వేస్తాడు.
ఈ గడ్డ మీద వేసిండు డ్రిల్లు.
రెండు నిమిషాల్లో మూడు వందల లీటర్లు అయినా నాలుగు వందల లీటర్ ట్యాంక్ ఖాళీ అయిపోతుంది.
ఐదే నిమిషాలు.
ఆ మిషన్ కూడా.